ఎస్సీ వర్గీకరణకు కాంగ్రెస్ ప్రభుత్వం సహకరించాలని రాష్ట్ర మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అధికార ప్రతినిధి గురాల శ్రీనివాస్ అన్నారు. నగరంలోని ఒక ప్రైవేట్ హోటల్లో ఎంఆర్పీఎస్ జిల్లా స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. మాదిగల మార్పుకై ఎస్సీ వర్గీకరణ సాధనకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. గత ఇరవై తొమ్మిదేళ్లుగా పోరాటం ద్వారా అరవై ఏళ్ల కల నెరవేరనుందని చెప్పారు. సమాజాన్ని మేలుకొల్పిన డప్పు మానవాళికి రక్షణ ఇచ్చిన చెప్పులకు పెన్షన్ అందేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని స్వాగతిస్తున్నామని పేర్కొన్నారు. డప్పు కళాకారులకు పెన్షన్ పెంచాలని కోరారు. కాంగ్రెస్ ఆరు గ్యారంటీ పథకాలు మాదిగలకు అందేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. భవిష్యత్తులో మేడి పాపన్న నాయకత్వంలో జరగబోయే పోరాటాలకు సిద్ధంగా ఉండాలని సూచించారు. ఈ సమావేశంలో రాష్ట్ర ఎంఆర్పీఎస్ అధికార ప్రతినిధి గుర్రాల శ్రీనివాస్తో పాటు రాష్ట్ర కమిటీ సీనియర్ నేత శంకర్, కేదారి మోహన్, ఎల్కపల్లి కుమార్, చొప్పదండి లక్ష్మణ్, సుంకపాక ప్రభు, ఎంఆర్పీఎస్ నేతలు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సమాజాన్ని మేల్కొల్పింది మన డప్పు అయితేనేమి, మానవాళికి రక్షణ ఇచ్చింది చెప్పు అయితేనేమి, ఈ డప్పుకు చెప్పుకు రెండు వేల రూపాయలు పింఛను ఇవ్వాలని చెప్పేసి గత బీఆర్ఎస్ సర్కార్లో అనేక సభలు సమావేశాలు పెట్టిన సంగతి తెలిసిందే. మరి నేడు ఆ యొక్క డిమాండ్ పెండింగ్లో ఉన్నది కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ సర్కారును మేము స్వాగతిస్తున్నాం. మరి కాంగ్రెస్ సర్కారు వెంటనే అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసి మరి ఎస్సీ వర్గీకరణ సాధనకై ఒత్తిడి తీసుకురావాలని మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా పెండింగ్లో ఉన్నటువంటి డప్పు చెప్పు పెన్షన్ కూడా రెండు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయల వరకు పెంచి మాదిగ డప్పు కళాకారులకు వెంటనే మరి న్యాయం చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా మరి రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ సర్కార్ సంక్షేమ పథకాలను మేము సంపూర్ణంగా మాదిగలకు, ఉపకులాలకు సమగ్రంగా అందించే విధంగా మేము తప్పకుండా మా సంఘం పక్షాన కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.